గుమ్మడికాయ కూరగాయలు చేసిన తర్వాత మనం తరచూ విసిరిన విత్తనాలు వాస్తవానికి ఆరోగ్యం మరియు రుచి యొక్క నిధి అని మీకు తెలుసా? ఈ రోజు మనకు ఈ చిన్న విత్తనాల పూర్తి కథ తెలుస్తుంది, వాటి ఉపయోగం, ప్రయోజనాలు మరియు కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు. గుమ్మడికాయ విత్తనాలు అనేక రూపాల్లో మాత్రమే కాకుండా అనేక రూపాల్లో తినబడతాయి. దాని అత్యంత సాధారణ ఉపయోగం వాటిని తేలికగా కాల్చడం మరియు ఆరోగ్యకరమైన చిరుతిండిలా తినడం. రెండవ రూపం ఏమిటంటే వాటిని సలాడ్లు, స్మూతీస్, సూప్ లేదా పెరుగు మరియు తినడం మీద ఉంచండి. ఇది పోషణ మరియు ఆహార క్రంచు రెండిని పెంచుతుంది. ఒక ఆసక్తికరమైన వాస్తవం: గుమ్మడికాయ విత్తనాల వాడకం వేల సంవత్సరాల వయస్సు. పురావస్తు శాస్త్రవేత్తలు మెక్సికో గుహలలో క్రీస్తుపూర్వం 66 సంవత్సరాల ఒకటి అని చూపిస్తుంది. ఈ విత్తనాల నూనె కూడా సేకరించబడుతుంది. ఇది సలాడ్ డ్రెస్సింగ్ మరియు ఆహారంలో రుచి కోసం ఉపయోగిస్తారు. గుమ్మడికాయ విత్తనాలను సూపర్ ఫుడ్గా పరిగణిస్తారు మరియు చాలా పెద్ద ప్రయోజనాలు ఉన్నాయి. ఇది మెగ్నీషియం యొక్క గొప్ప మూలం. ఇది గుండెను ఆరోగ్యంగా ఉంచడానికి, రక్తపోటు మరియు రక్తంలో చక్కెరను నియంత్రించడానికి మరియు మంచి నిద్ర పొందడానికి సహాయపడుతుంది. అవి జింక్తో సమృద్ధిగా ఉంటాయి. ఇది పురుషుల ప్రోస్టేట్ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుంది మరియు శరీరం యొక్క రోగనిరోధక శక్తిని కూడా బలపరుస్తుంది. ఒక ప్రత్యేకమైన విషయం, గుమ్మడికాయ విత్తనాలలో ట్రిప్టోఫైన్ అని పిలువబడే అమైనో ఆమ్లం ఉంటుంది. ఇది శరీరంలోకి వెళ్లి సెరోటోనిన్ మరియు మెలటోనిన్గా మారుతుంది. ఈ రెండు హార్మోన్లు ఒత్తిడిని తగ్గించడానికి సహాయపడతాయి. కాబట్టి వాటిని సహజ స్లీపింగ్ మాత్రలు అని కూడా పిలుస్తారు. ఇది మొక్కల ఆధారిత ప్రోటీన్ మరియు ఆరోగ్యకరమైన కొవ్వుల మంచి మూలం. ఇది మిమ్మల్ని చాలా కాలం పాటు శక్తివంతం చేస్తుంది. కానీ మిత్రులారా, ఏదైనా తినడం మంచిది కాదు. గుమ్మడికాయ విత్తనాలు తినేటప్పుడు కొన్ని విషయాలు గుర్తుంచుకోవాలి. అవి అధిక మొత్తంలో ఫైబర్ మరియు కొవ్వును కలిగి ఉంటాయి. కాబట్టి ఎక్కువ విత్తనాలు కలిసి తినడం వల్ల కొంత కడుపు బరువు లేదా గ్యాస్ సమస్యలు వస్తాయి. మార్కెట్లో కనిపించే ప్యాకెట్లు తరచుగా అధిక ఉప్పు లేదా వేయించినవి. ఇవి ఆరోగ్యానికి మంచివి కావు. ఎల్లప్పుడూ ఉప్పు లేకుండా విత్తనాలకు ప్రాధాన్యత ఇవ్వండి లేదా ఇంట్లో కాల్చండి. ఒక ముఖ్యమైన సమాచారం, గుమ్మడికాయ విత్తనాలలో చాలా క్యాలరీలు ఉంటాయి. మీరు బరువుగా తగ్గడానికి ప్రయత్నిస్తుంటే వాటిని పరిమిత పరిమాణంలో రోజుకు 1 లేదా 2 టీ స్పూన్లు వంటివి తీసుకోండి. లేకపోతే అవి మీ బరువును పెంచుతాయి. కాబట్టి స్నేహితులు, గుమ్మడికాయ విత్తనాలు చాలా పోషకమైన మరియు రుచికరమైన చిరుతిండి. కానీ వాటిని ఎల్లప్పుడూ సమతుల్య పరిమాణంలో వినియోగించాలి. మీరు వాటిని మీ ఆహారంలో సరిగ్గా చేర్చింటట్లయితే అది మీ ఆరోగ్యానికి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నిరూపించవచ్చు. మీరు ఈ సమాచారాన్ని ఇష్టపడితే దాన్ని ఇష్టపడండి మరియు మీరు తదుపరి వీడియోను ఏ అంశంపై తయారు చేయాలి దయచేసి వాక్యలో మాకు చెప్పండి.